అది సిమోడిస్, కీఫన్, బ్రోఫియా కొట్టినా కానీ ఎలాంటి రిజల్ట్ లేదు, మిరపలో కొనలు మారడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత చాలామంది రైతులైతే కామెంట్ చేయడం జరిగింది. చాలా వరకు అందరూ బయోలే కొట్టమని చెప్పడం జరిగింది. దానికి దాదాపుగా ఒక నలభై కామెంట్లు అయితే రావడం జరిగింది. దాంట్లో చాలామంది బ్రదర్ ఇలాంటి కంపెనీ మందులు స్ప్రే చేయకుండా ఫస్ట్ ఒక ఏదో ఒకటి బయో స్ప్రే చేయండి, బయోలు కూడా స్ప్రే చేయడం పేర్లతో సహా చెప్పారు. అది ట్రాజెంటా చెప్పారు చాలామంది, బ్యా బ్లాక్ బాంబా చెప్పారు. కానీ నాకు తలారి భాస్కర్ అని ఇంతకుముందు పరిచయం ఉంది, ఆ బ్రదరు ఇది చెప్పడం జరిగింది. భూమి ఆర్గానిక్ వాళ్ళది ఇదే ఏది మిఠాయి ఎక్స్ అని స్ప్రే చేసడం జరిగింది. ఇది ఓ రిజల్ట్ ఏం పెద్దగా నచ్చలేదు నాకు. కాకపోతే వచ్చే రిజల్ట్ కొనాలైతే వాళ్ళకి మీద మేలే ఉన్నాయి. అప్పుడు వీడియోకి ఇప్పుడు వీడియోకి మీరు కంపారిజన్ చేస్తే కొద్ది వరకు అయితే మేలు. కానీ నేను బాగా అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మన మిరపలో ఫస్ట్ కోత అయితే ఇంతవరకు జరగలేదు. ఫస్ట్ కటింగ్ జరిగిన తర్వాత ఏదైతే మనం మనం స్ప్రే చేసుకునే మందులు అయితే ఉంటావో అప్పుడు గ్రోత్ వస్తుంది, దాంతోపాటు ఫ్లవర్ స్టే సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని మనము ఇది ఫస్ట్ కోత ఇంతవరకు ఎలాంటి కోత చేయలేదు. చూపి అలా చూపి ఒక్క కోత కూడా ఇంతవరకు చేయలేదు దీన్ని. అందుకని ఇప్పుడు చెట్టు చాలా వరకు అయితే తూకం ఉంటుంది. తూకం ఉన్న తర్వాత మనం మిరప కోయకుండా ఉంటే ఇప్పుడు చాలా కొమ్మలు కాయలు ఉంటాయి కాబట్టి పండు ఉంటుంది కాబట్టి దానికి అది మనం కొద్దిగా తెంపితేనే చెట్టుకు కొద్దిగా అలకాగా అయ్యి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని అబ్జర్వ్ చేసి కొంతవరకు ఆపి ఇప్పుడు ఈ తెంపిన తర్వాత ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాం. మీరైతే ఎవరైతే రైతులు ఉన్నారో ఈ రైతులు కన్నా చూస్తుంటే ఫస్ట్ సెమ్ స్టెప్ కోత కోసిన తర్వాతనే ఎవరైనా కానీ స్ప్రే చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఎన్ని వేలు వేలు పెట్టి తెచ్చి కొట్టినా అని ఎలాంటి ఫలితం అయితే లేదు మిరపలో. ఎందుకంటే చాలా వరకు చెట్టు పండుతో తూకం కొద్దీ ఉంది కాబట్టి మనం ఫస్ట్ ఆ తూకాన్ని తగ్గించాలి. తగ్గించిన తర్వాత ఏదైతే మనం ఫర్టిలైజరు డ్రిప్లో వదులుకోవడము అలాంటివి నత్రజని కొద్దిగా ఎక్కువ ఉండేటివి డ్రిప్లో వదులుకొని పైన ఇదే మనం చాలామంది బ్రదర్స్ కూడా చెప్పారు, అలా కొడితే రాదు తమ్ముడు అని కొంతవరకు చెప్పారు, కొంతమంది అన్న అన్నారు. సరే ఏదైతే ఏమి అలాంటి బయోలు వాడుకున్నాలనుకున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక కటింగ్ అయితే చేసి ఉండాలి. అలా చేస్తేనే మనకి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి అని చెప్పడానికి ఒక వీడియో చేశాను. ఎందుకంటే నేను దాదాపు దీనికి ఒక ఇరవై వేల దగ్గర దగ్గర ఖర్చు పెట్టిన తర్వాత <laughs> ఈ విషయం అయితే నాకు అర్థమైంది. ఇలా ఎవరు అంటే కాయ ఉండగానే నెక్స్ట్ స్టెప్ రావాలనే ఆలోచన అయితే ఎవరు చేయొద్దండి. ఇది నా ఆలోచన అయితే. ఓకే, ఇదైతే భూమి ఆర్గానిక్ వల్ల చెప్పాను కదా, మెటాక్స్ అయితే స్ప్రే చేయడం జరిగింది. కొద్ది వరకు అయితే మేలు, మరీ హెవీ గ్రోత్ అయితే లేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీకు ఇంతకుముందు తోట కూడా చూపించడం జరిగింది, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. కాకపోతే వచ్చే కొనలు ఏవైతే ఉండవో అవి కొద్దిగా లాగా వచ్చినట్టు అనిపిస్తుంది అంతే, మిగతాది ఏం డిఫరెన్స్ లేదు.
ఇప్పుడు కూడా తీసుకురావడం జరిగిందంటే గోద్రేజ్ వాళ్ళది పైరుప్రాక్సిఫెన్ బైఫెంత్రాన్ టెక్నికల్ కొద్ది ఉండేది ఒకటి. ఇది అగ్రిషన్ వాళ్ళది అక్రాన్ అని ఒకటి తీసుకు తీసుకురావడం జరిగింది. అది స్ప్రే చేసిన తర్వాత దాని వీడియో కూడా నేను మళ్ళీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాని రిజల్ట్ నెక్స్ట్ కటింగ్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకున్న తర్వాతనే మనం నెక్స్ట్ స్టెప్ రావడానికి ప్రయత్నం చేయాలి. అది కూడా ఎలాంటి తెగులు లేనప్పుడే స్ప్రే నెక్స్ట్ స్టెప్ గురించి ఆలోచన చేయాలి. బూడి తెగులు ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి మందులు కొట్టుకోవద్దండి. అలాంటప్పుడు కూడా మనకి మందులు పైన పెస్టిసైడ్ మందులు ఎలాంటి అదే బయోలు కొట్టినా కానీ ఎలాంటి లాభాలు అయితే ఉండవు అనమాట. Thanks అండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.